సో ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. మనం ఇంతకుముందు బోల్డ్ బోల్డ్ డిజైన్స్ తెచ్చాం కదా, అందులో ఒకటి రెండు పీసులు అట్లా ఉంటాయండి. అవన్నీ నేను ఆఫర్ రేటుకి ఇచ్చేస్తున్నాను. ఇవి యాక్చువల్గా మీకు పదిహేను వందలు, పద్నాలుగు వందలు అలా అమ్మినవి ఆఫర్ రేటుకి వచ్చేస్తున్నాయండి. Just seven ninety nine free షిప్పింగ్కి వచ్చేస్తున్నాయండి. మెత్తగా ఉంటుంది పట్టు చీర, seven ninety nine free shipping. So seven ninety nine free షిప్పింగ్కి వచ్చేస్తుందండి. అన్నిట్లో బ్లౌజెస్ ఉంటాయి, ఎవరు మిస్ చేయకుండా తీసేసుకోండి. కిందన మీకు లేస్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇది seven ninety nine free shipping. Marshmallow cloth super super ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మీకు seven ninety nine free shipping అండి. ఇవి క్లాత్లు అయితే మీకు వేర్ చేస్తే సూపర్ సూపర్ ఉంటాయండి. అసలు చాలా మెత్తగా ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి. So triple nine free shipping ఈ శారీ మీకు. సో ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి, మీకు తగ్గించి డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాం. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయని. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేసి కొనుక్కోండి.